మెదక్ జిల్లా కొల్చారం మండలం తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి. ఈ సందర్భంగా మొక్కలు నాటి మొక్కలకు నీరు పోసి కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని తెలిపారు. ఈ సమయంలో నీటి కొరత ఉందని తెలపడంతో ఆమె స్వయంగా కలెక్టర్ రాహుల్ రాజ్ గారితో ఫోన్లో మాట్లాడి నీటి సమస్యను తీర్చాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కొల్చారం మండల జెడ్పీటీసీ మేఘమాల సంతోష్ కుమార్, ఎంపీపీ మంజులా కాశీనాథ్, కొల్చారం మండల యువత విభాగం అధ్యక్షులు సంతోష్ రావు, మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, తాజా మాజీ సర్పంచ్ రాజాగౌడ్, వీరారెడ్డి, రమేష్, సంతోష, ఎల్లం, మాధవి, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.